పూర్వజన్మ కృతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే గత జన్మలో ఈ మంత్రాన్ని కనుక నువ్వు గట్టిగా చేసి ఉన్నట్లయితే గట్టిగా చేసి ఉన్నట్లయితే ఆ ఫలితం అనేది ఇప్పుడు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అంటే మనకి బ్రాడ్ ఫార్వర్డ్, ఈ జన్మలోనేమో బ్రాడ్ ఫార్వర్డ్, గత జన్మలో అది క్యారీ ఫార్వర్డ్, అది ఈ జన్మలోకి తీసుకురాబడుతుంది. కాబట్టి ఆ ఫలితం నీకు కొంత వెనకాల ఉంటుంది. కాబట్టి అది ఇది రెండు కలిపి నీకు మంత్రసిద్ధి అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేగాని ఇప్పుడు లక్ష జపం చేస్తే నీ మంత్రసిద్ధి జరగట్లా. గతంలో చేసినట్టు కొన్ని కోట్ల సంఖ్య అది కూడా కలుస్తుంది ఇక్కడ. అయితే మళ్ళీ అనుమానమే, ఇన్ని కోట్లు మంత్ర జపం చేస్తే సిద్ధిస్తుందా? అట్లా ఏం లేదు. తపస్సు చేస్తున్నావు, దేవతా సాక్షాత్కారం కావాలి, లక్ష చేస్తే అవుతుందా? రెండు లక్షలు చేస్తే అవుతుందా? అలా అయితే మునీశ్వరులు ఋషీశ్వరులు ఇన్ని సంవత్సరాల పాటు ఆ యోగంలో కూర్చుని, ఆ జప అడవుల్లో కూర్చుని ఒళ్ళంతా పుట్టలు పెట్టేసినా కూడా తపస్సు ఎందుకు చేశారు? లక్ష జపం చేయడానికి ఇంత సమయం పట్టదుగా. కాబట్టి గుర్తించండి, జప సంఖ్యకి మంత్రసిద్ధికి సంబంధం అనేది లేదు. మరి జప సంఖ్య అవసరం లేకపోతే, ఆ సంఖ్యను మనం గుర్తించవలసిన అవసరం లేకపోతే ఈ జపమాల అనేది అవసరం లేదు. అయితే తంత్రశాస్త్రాల్లో ఏం చెప్తున్నాడు అంటే, మీరు ఆ జప సంఖ్య అనేది ముఖ్యము అని అంటూ ఉన్నాయి తంత్రశాస్త్రాలు. ఎందుకు ముఖ్యము? ఏం చేయటానికి? ఇన్ని లక్షలు జపం చేస్తే ఫలానా ప్రయత్నం అనేది నీకు సిద్ధిస్తుంది అని చెప్తోంది తంత్రశాస్త్రం. అది అక్కడ లెక్క, మంత్రసిద్ధి కాదు. ఏమండి నాకు ఫలానా పని కావాలి, ఐదు లక్షలు జపం చేయవయ్యా నీకు పని అవుతుంది అన్నాం. ఇప్పుడు ఐదు లక్షలు నీకు మంత్ర జప సంఖ్య కావాలి, అందుకు ఆ సంఖ్య గుర్తుపెట్టుకోవడం కోసం నీకు జపమాల అనేది అవసరం. చూడండి, చాలా విచిత్రం. మంత్రసిద్ధికి జపమాల అవసరం లేదు. కానీ నువ్వు ఏదైనా ఒక పని చేయాలి అంటే ఒక వంద హోమం చేయాలి, లేదు ఒక వంద మందికి బ్రాహ్మణ భోజనం పెట్టాలి, ఒక వెయ్యి తర్పణ చేసుకోవాలి, దీనికి జప సంఖ్య అనేది అవసరం. కాబట్టి జప సంఖ్య అనేది ప్రతి చోట అవసరం కాదు, మంత్రసిద్ధికి అస్సలు అవసరం లేదు. ఈ విషయాన్ని మనం చాలా గట్టిగా గుర్తించాలి.